Biggboss season నైన్కి కెప్టెన్ అవ్వాలి అంటే ఇదే చివరి అవకాశం అంటూ biggboss చెప్పాడు. అయితే biggboss హౌస్లో ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు భరణి గారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా కెప్టెన్ అయిపోయారు. ఆ బాధ ఎంతో కొంత భరణి గారిలో ఉంటుందని చెప్పాలి. అయితే ఈ సీజన్కి భరణి గారు ఇక కెప్టెన్ అవుదామన్నా అవ్వలేరనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కెప్టెన్సీ రేస్ నుండి కూడా భరణి గారు అవుట్ అయిపోయారు. భరణి గారితో పాటు తనూజ, సుమన్ శెట్టి గారు కూడా అవుట్ అయ్యారు. కాకపోతే వాళ్ళిద్దరూ ఒక్కొక్కసారి కెప్టెన్ అయితే అయ్యారు. కానీ భరణి గారు కెప్టెన్ అవ్వకపోవడంతో ఎప్పుడైతే ఆ టాస్క్ ఓడిపోయారో, ఆ రేస్ నుంచి అవుట్ అయిపోయారో భరణి గారిలో తెలియని ఆ డల్నెస్ అనేది కనిపిస్తుంది. ఇకపోతే హౌస్లో ఆయన డాన్స్ చేస్తున్నట్టు, నవ్వుతున్నట్టు ఉన్నారు. కానీ ఎక్కడో తెలియని ఒక బాధ ఉండటంతో ఇక బెడ్ పైన పడుకొని ఏదో ఆలోచిస్తూ ఉంటారు భరణి గారు. అప్పుడు తనూజ అటువైపుగా వెళ్తూ ఏమైంది నాన్న అలా ఉన్నారు అని అడుగుతుంది. ఆ మాటకి భరణి గారు ఏం లేదమ్మా, ఫ్యామిలీ గుర్తొచ్చింది అంతే అని సింపుల్గా చెప్తారు. మొన్నే కదా సిస్టర్ వచ్చి వెళ్ళింది, ఇంకా ఎందుకు బాధపడుతున్నారు మీరు అని అడిగితే ఏం లేదు కొంచెం అలానే అని ఇక కవర్ చేయడానికి ట్రై చేస్తే నాన్న నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను అని తనూజ అంటుంది. ఏమైంది అని అడిగేసరికి ఇక భరణి గారికి అంటుంది తనూజ ఇలా చెప్తుంది, నాన్న నేను మిమ్మల్ని ఈ బాధ నుండి బయటికి తీసుకురాలేను, నాకు బాగా తెలుసు. కాకపోతే నేను ఒకే విషయం చెప్పాలనుకుంటున్నాను నాన్న, మన చేతిలో అవకాశం ఉన్నంత వరకే మనం ఏదైనా చేయగలుగుతాం. మన చేతి నుండి అవకాశం పోయిన తర్వాత దానికోసం ఎంతగా ఆలోచించినా సరే మనం దాన్ని తీసుకురాలేం నాన్న, అర్థం చేసుకుంటాం అనుకుంటున్నాను నేను అని అనేసరికి భరణి గారు తల ఊపుతా కాస్త ఎమోషనల్ అవుతూ ఉంటే తనూజ అంటుంది, నాన్న ఈ హౌస్లోకి వచ్చినప్పుడు క్యాప్టెన్ అవ్వాలని ఎంత కోరిక ఉంటుంది, ఎంత ప్రయత్నం చేస్తామన్నది నాకు తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువగా ఆ రేస్లో ఫెయిల్యూర్ని దక్కించుకున్న దాన్ని నేనే, కాబట్టి నేనే నీకు చెప్తున్నాను నాన్న, ఇంకా నువ్వు బాధపడి ప్రయోజనం లేదు అంటూ క్యాప్ భరణికి చెప్పడంతో భరణి గారు అంటారు, అవునమ్మా నాకు అర్థమయ్యింది, మనం ఈ రేస్ నుంచి తప్పుకోవడం ఓకే, కానీ నేను ఎందుకో క్యాప్టెన్ అయ్యి ఉంటే బాగుండేది అనే ఆలోచన ఎక్కువగా వస్తుందంటూ భరణి గారు తనూజ ముందు ఎమోషనల్ అవుతూ ఉంటే తనూజ మంచి బూస్టప్ ఇచ్చింది భరణి గారికి. నాన్న ఇక్కడ క్యాప్టెన్ అయినా అవ్వకపోయినా ఆశ ఉంటుంది, తీరలేదు కాబట్టి చెప్తున్నాను, మీరు ఇంకా ముందుకు వెళ్ళి టాప్ ఫైవ్లో ఉండడానికి ట్రై చేయండి అంతే. నేను ఇక్కడ ఆట ఆడండి, ఎలా ఆడాలో ఇకపైన మీరు ఇంకా బాగా ఆట ఆడితే టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటారు. టాప్ ఫైవ్లో మిమ్మల్ని చూసుకోవాలని గోల్ పెట్టుకోండి. ఇప్పటి వరకు క్యాప్టెన్ అవ్వాలని మన గోల్ ఉండే, కానీ ఇకపైన మన గోల్ అంతా టాప్ ఫైవ్ అని చెప్తాను. మీరు టాప్ ఫైవ్లో ఉండాలి నాన్న, మిమ్మల్ని టాప్ ఫైవ్లో చూడాలి అంటే భరణి గారు నేను టాప్ ఫైవ్లో ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రం విన్నింగ్ రేస్లో ఉండాలి తనూజ, నువ్వు ట్రోఫీ గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.